స్వాగతం గౌరవనీలో కుమ్మనూరు నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కార్యకర్తలు నాయకులు పత్రికా విలేకరులకి అందరికి కూడా నమస్కారాలు ముఖ్యంగా ఇప్పుడే మాట్లాడారు పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారు చింతలాంపల్లిలో ఒక గుడి గురించి ఆయన ఈరోజు మాట్లాడడం జరిగింది సరే ఆ గుడి ఐదేండ్ల నుంచి అక్కడ ఇదే పరిస్థితిలో ఉంది మళ్ళీ అదే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు ఎందుకీ ఆ గుడి విషయము పరిష్కరించలేదు అది మీకు తెలియజేస్తున్నాం మళ్ళా మేము మా ఎమ్మెల్యే జయరామ్ గారు గెలిచిన తర్వాత ఒకసారి నారాయణ స్వామి గారు మన సీనాప గారు అందరు మా నాయకులు అందరూ కూడా పోయి వాళ్ళు పిలుపు మేరకు అక్కడ పరిశీలించి అక్కడ ఏది కరెక్టు ఏది కరెక్టు అనే విషయంలో అందరు సున్నంగా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి అధికారులకి అందరూ కూడా చెప్పడం జరిగింది మళ్ళీ అది అయిన తర్వాత సరే ఒకరోజు అందరూ కలిసి మాట్లాడుకొని మీ పెద్ద మనుషులు ఆ సైడ్ ఈ సైడ్ అందరూ రాండి ఒకరోజు కూర్చొని మాట్లాడదామని చెప్పడం కూడా జరిగింది అది అయిన తర్వాత మళ్ళా వెంటనే ఇక్కడి నుంచి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆ ఊరికి పోయడం అవసరం ఏముంది అని చెప్పేసి నేను వాళ్ళని అడుగుతా ఉన్నా ఆ రోజు వాళ్ళు పోయి అరవై డెబ్బై మందిని తీసుకొని కట్లు కొడవెండ్లు కట్టండిరా నేను చూస్తాను అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అన్నారా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము అధికారంలో ఉంటే కూడా వాళ్ళకి నచ్చ చెప్పి రావడం జరిగింది మా నాయకులు మళ్ళీ అది వెంకటరామరెడ్డి గారికి తెలీదా మళ్ళీ కేవలం ఈరోజు నిన్న జరిగిన సంఘటన మా ఎమ్మెల్యే గారు మా నాయకులు అధికారులు అందరూ కూడా పత్రికా సోదరులు అందరూ కూడా ఉన్నారు మళ్ళీ అక్కడైతే కబ్జా చేసినారు ఇంద్రమ్మ కాలనీలో దోనముక్కల ఏరియాలో ఆ కబ్జాదారులందరినీ కూడా మనము సున్నంగా పరిశీలించి ఎవరైతే నీరు పేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారు పబ్లిక్ అక్కడే మీటింగ్ పెట్టి అధికారులను అక్కడే పిలిపించి మళ్ళా ఆయనకి ఏ ఉద్దేశం ఉంటే ఇంట్లో కూర్చొని మీటింగ్ పెట్టేవాడు ఎందుకు అక్కడ పోయినాడు ఆ ప్లేస్లకి ప్రజల దగ్గరికి పోదాం అక్కడే పోదాం అక్కడే పరిష్కరిస్తామని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆయన అక్కడ పోయి మళ్ళీ ఎవరికైతే పేద ప్రజలకి లేవో గతంలో ఐదు సంవత్సరాల నుంచి కబ్జా చేసి మీరు అక్రమంగా అమ్ముకొని మళ్ళీ వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి కూతురు వెంకటరామరెడ్డి అల్లుడు మళ్ళీ మీరంతా కూడా ఇదంతా కబ్జా చేయడం జరిగలేదా మళ్ళీ మీ కార్యకర్తలు చేయలేదా మీ నాయకులు చేయలేదా నలభై అడుగుల రోడ్డుని ఇరవై అడుగుల రోడ్డు చూపించి ఇరవై అడుగుల రోడ్డుని కూడా ప్లాట్లేసుకొని వేసుకొని అమ్ముకొని జరిగిన కాలం మీది మళ్ళీ కేవలం మా ఎమ్మెల్యే గారు వచ్చి ఆరు ఏడు నెలలు అయింది మళ్ళీ దాంట్లో ఏ కర్మ తెలియదు ఎందుకు ఈ విధంగా మీరు నిందలేస్తున్నారు వెంకటరామరెడ్డి గారు ఇప్పుడే మీకు ప్రజలు బుద్ధి చెప్పినారు ఇంకా కూడా మీకు బుద్ధి రాలే వాళ్ళు ఇవన్నీ మానుకోండి ఇవన్నీ కాని వాళ్ళు చెప్పే మాటలు తప్ప ఎక్కడ కూడా మా ఎమ్మెల్యే గారు మిత్ర మన మీడియా మిత్రులను కానీ ఎవరిని కూడా ఏమి కూడా ఆయన దూషించలే ఆయన ఎవరైతే వాళ్ళని అన్నారో వాళ్ళని మాత్రం నాకు అడగండి అని చెప్పి ఆటి వరకు జరిగింది కానీ అందరూ కూడా ఇవి సమ సామరస్యంగా జరిగిపోయింది ఇది వెంకటరామరెడ్డి ఈరోజు ఏం చేస్తున్నాడు అంటే ఒక్కటే ఆ సబ్జెక్ట్ ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కేసులు పెట్టి మా వాళ్ళ మీద కబ్జా చేసినారు ఫ్లాట్లు అన్ని చేసినారు కదా దోని ముక్కుల్లో ఆ కేసులు పెట్టి వాళ్ళు క్రిమినల్ కేసులు పెడతారని భయంతోనే దీన్ని సబ్జెక్ట్ డైవర్ట్ చేసి ఆయన ఈరోజు సింతలాంపల్లి గ్రామం గురించి మాట్లాడతాడు జిల్లా అధ్యక్షుడు ఆయనకి ఏం తెలుసండి మా నాయకులు ఉన్నారు మళ్ళా వాళ్ళు ఉన్నారు వాళ్ళ పార్టీ నాయకులు ఇంతకు ఉన్నారు ఇవన్నీ కూడా మానుకొని చెప్పండి ఇంతకు ముందు ఎమ్మెల్యే గారికి అట్లే చెప్పారు ఆయన ఎక్కడి నుంచి వచ్చినాడు ఆయన అట్లా చేసినాడు ఇట్లా చేసినారని ప్రజలు తెలుసుకున్నారండి బ్రహ్మాండంగా మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది జయరామ్ గారు గెలిచినారు ఇంకా కూడా ఎవరు ఏమన్నా కూడా ఇంకా ఒక పదహైదు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పేసి గంటా పదంగా నేను చెప్తున్నా ఆయన ఎక్కడ కూడా దౌర్జన్యం చేయలే ఒక కేసు పెట్టలే ఇప్పుడు కూడా మా కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాడు మీరు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కొద్దండి మీరు ఏదంటే అభివృద్ధి జ్ఞాతకు రాండి అని వాళ్ళు అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడన్నా చూసుకోండి వాళ్ళ కుటుంబమే పరిపాలన రాజకీయ పరిపాలన వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు వాళ్ళు ఎక్కడ అన్నదానాలు కర్నూలులో పెడుతు ఆలూరులో చేస్తూ ఉంటారు అన్నదానం ఇక్కడ మన గుత్తిలో చేస్తూ ఉన్నారు ఇక్కడ లోకల్గా చేస్తున్నారు వాళ్ళకి పేద ప్రజలు అంటే వాళ్ళకి ఎంతో అభిమానం ఉంది వాళ్ళు అట్లాంటి వాళ్ళని మీరు దూషించడం మంచిది కాదని చెప్పేసి మరొక్కసారి మేము మీకు హెచ్చరిస్తూ మీకు ఏదో దమ్ము ఉంటే వాళ్ళ ఈ ఫ్లాట్లు ఇవ్వొద్దు పరిశీలిస్తున్నారు రాండి మేవన్నీ బయటపడతామో మేము చూపిస్తాం నా ఉదాహరణకు చెప్తున్నా నా వార్డు పద్దెనిమిదో వార్డు గతంలో రెండో వార్డు మళ్ళీ ముప్పై మూడు వందల అరవై పట్టాలు ఒక్కటి కూడా మా పేద ప్రజలకి లేకుండా చేసినారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా మళ్ళీ మీకు తెలుదా మీరే పంచాయతీలు చేసినారు అన్నీ చేసినారు ఇస్తామని బీదలను మోసం చేసి అన్ని గుంజుకొని మీరు అమ్ముకోలేదా ఈరోజు మీరంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళీ ఇలాంటివి బాగా బాగుండాలని చెప్పేసి మేము కోరుకుంటాం ప్రశాంతంగా ఉంది బాగుంది మళ్ళీ ఇలాంటి తరుణంలో ఇట్లా ఇంకా ఆరు నెలలు ఏడు నెలలకి మీరు చెప్పొద్దండి ఇంకా కాలం దిండిగుంది ఆ అంత లోపల మీరు ఎక్కడ పోతారో మాకే తెలియదు కొట్టుకొని సముద్రంలో వేసుకొని కొట్టుకొని పోయినట్లు పోతారు చూడు ఇవన్నీ మానుకొని అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం